కార్మికుల హక్కుల సాధన కోసం ప్రజాస్వామ్యబద్ధంగా చేపట్టిన ధర్నాను రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవడం, ముందస్తుగా అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని ఏఐటీయూసీ నాయకులు అన్నారు. కార్మికుల హక్కుల సాధన కోసం ఏఐటీయూసీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మంగళవారం హైదరాబాద్లో ఇందిరా చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపడితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి కార్మికులను, ఏఐటీయూసీ నాయకులను ముందస్తుగా అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని నాయకులు అన్నారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు గోపాల్, వీరేశం మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా కార్మికులకు అన్యాయం చేస్తుందన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి దశల వారీగా కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, ఇందుకు ప్రజాస్వామ్యబద్ధంగా హైదరాబాద్లో నిరసన కార్యక్రమం చేపడితే ముందస్తుగా పోలీసులతో అరెస్టు చేయించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు. అనుమతి ఉన్నా కూడా అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య ప్రభుత్వమని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి కాంట్రాక్ట్ కార్మికులు కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు తదితరులున్నారు.
అక్కడ ఓకే అందరూ ఏకో నేను మాట్లాడుతున్నా ముందర. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే, మున్సిపల్ కార్మికులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो,
जीना है तो मरना सीखो।
कदम कदम पर लड़ना सीखो। మున్సిపల్ కార్మికుల వెంటనే మున్సిపల్ కార్మికుల న్యాయాన్ని వెంటనే, మున్సిపల్ కార్మికుల న్యాయాన్ని వెంటనే.
కార్మికులకు పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పరిష్కరించాలి.
ఏఐటియుసి, ఏఐటియుసి.
ఏఐటీయూసీ వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో మేము రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని తర నిర్వహి నిర్వహిస్తున్న తరుణంలో మాకు భగ్నం జరిగింది. ప్రజాస్వామ్యం గుర్తుకైనటువంటి ప్రజావేదికకు బయలుదేరాల్సినటువంటి మేము రాత్రి అర్ధరాత్రి దాటాక మేము నిర్బంధంలోకి వెళ్ళిపోయాం. ఈ విషయాన్ని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. మేము అడిగినటువంటి కాంట్రాక్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్న విషయాన్ని ధర్నా చౌక్ వేదికగా ప్రస్తావించాలనుకున్నాం. ధర్నా చౌక్ మమ్మల్ని తరలి వెళ్ళేటకు ఆటంకం కలిగించారనే విషయాన్ని కూడా మీకు ప్రజల ప్రజల విషయాన్ని తెలుపుతున్నాను. ముఖ్యంగా కార్మికుల చాలా మందిని తక్కువైపోయినాం, పని ఎక్కువైంది, కార్మికులు తక్కువైపోయింది. సమస్యలు అర్బన్ లోకల్ బాడీస్లలో ఎన్నో ఉన్నాయి. వేతనాలు పెంచే పెంచామని చెప్పి ఎన్నో దఫాలుగా పోరాటం చేస్తూ వస్తే కూడా ప్రభుత్వాలు ఎటువంటి చర్య తీసుకుపోవడం పైన మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇటు నిరసన కార్యక్రమం హైదరాబాద్ వేదికగా జరుగుతున్నందున మేము వెళ్ళలేకపోయాం. ఇక్కడ మమ్మల్ని అదుపులో తీసుకున్న రక్షక భటులు మేము ఈ- ఈ యొక్క కార్యక్రమానికి వెళ్ళినందున చింతిస్తున్నాం. అయితే మాకు వెంటనే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్మిక సమస్యలను దఫాల వారీగా పరిష్కరిస్తారని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏఐటిఎస్సి, ఏఐటిఎస్సి అవా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.